ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన వారికి ఇవ్వాలని తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాలువల ద్వారా ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలని కోరారు.
శనివారం తిప్పర్తి మండల కమిటీ సమావేశంలో సుధాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ మండలంలో చందనపల్లి నుంచి ఇండ్లూరు వరకు మరియు మామిడాల మీదుగా ఎల్లమ్మగూడెం వరకు రోడ్లను డబల్ రోడ్లుగా మార్చే పనులు ప్రారంభించి సంవత్సరం అయిపోతుందని, ఇంతవరకు పూర్తి కాలేదని, వెంటనే వేగవంతం చేసి పూర్తి చేయాలని అన్నారు. గ్రామాలలో పార్టీల ప్రాతిపదికన కాకుండా నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలని, ఇండ్ల ఎంపికలో అవకతవకలను అరికట్టాలని, పంట కాలువల ద్వారా ప్రతి ఎకరాకు సాగునీరు అందే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామాలలోకి వెళ్లే లింకు రోడ్లు ప్రమాదకరంగా ఉన్నాయని వెంటనే మరమ్మతులు చేయాలని అన్నారు. గ్రామ రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మండలంలో విద్యుత్ బ్రేక్డౌన్ అంతరాయాలు ఎక్కువగా వస్తున్నాయని ఆ సమస్యను పరిష్కరించాలని, వర్షాకాలంలో సీజన్ వ్యాధులు రాకుండా గ్రామాల్లో పరిశుభ్రంగా ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎన్వి రమణారెడ్డి, మండల కార్యదర్శి మన్నెం భిక్షం, నాయకులు జంజరాల సైదులు, భీమగాని గణేష్, వెంకన్న, జంజిరాల ఉమా, మాలి భార్గవి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు పెడతామని వాగ్దానం చేశారు, ఇప్పుడు పెడుతుంది. కానీ వీటిని పేదరికం ప్రాతిపదికగా లబ్ధిదారుల ఎంపిక చేయాలని మొదటి నుంచి వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా కోరుతూ వస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇందిరమ్మ కమిటీలు అని గ్రామాలలో వేసి ఆ కమిటీకి బాధ్యత అప్పచెప్పడం వల్ల అధికార యంత్రాంగం నిర్వీర్యంగా అయిపోయింది. వాళ్ళు తమకిష్టమైనటువంటి వాళ్ళని రాజకీయ ప్రాతిపదికగా లబ్ధిదారులను ఎంపిక చేసి పెడుతున్నారు. అంటే చురుకైన కార్యకర్తలు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అట్లా పెట్టుకుంటున్నారు. కానీ మరి అప్పుడు పేదరికంలో మగ్గిపోతున్నటువంటి వాళ్ళకి ఇల్లు రాని దుస్థితి నెలకొని ఉన్నది. అందుకే వాటి ఎవరెవరిని ఎంపిక చేశారనే విషయాన్ని కూడా ఆయా గ్రామ పంచాయతీల్లో లబ్ధిదారుల లిస్టు పెడితే నిజమైన అర్హులకు వచ్చాయా లేదా అందులో అనర్హులు కూడా చోటు దొరికిందా అనేది చూడవచ్చు. కానీ ఆ పరిస్థితి లేదు. అందుకనే వాటిని వెంటనే గ్రామ పంచాయతీలలో లబ్ధిదారుల లిస్టు పెట్టాలి. దాంట్లో ఎవరైనా కంప్లైంట్ చేస్తే కూడా అనధిక అనర్హులు ఉంటే వాళ్ళని తీసి తొలగించి నిరుపేదలకి ఇల్లు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ తిప్పర్తి మండలంలో అనేక చోట్ల రోడ్లని వైడనింగ్ అట్లాగే మరమ్మతుల కోసమని వాటిని కొన్ని పనులు చేసి మిగతా పనులు చేయకుండా ఆగిపోయినాయి. దానివల్ల రవాణా సౌకర్యం చాలా ఇబ్బందికరంగా తయారైంది. అక్కడ బాటన పోయేటువంటి వాహనాలు కొన్ని పడిపోవడం, దెబ్బలు తగలడం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే కొన్ని ఆటోలు ఇట్లాంటివి తిరగాలన్నప్పుడు కంకర పోసి వాటి మీద మిగతా పనులు చేయకపోవడం వల్ల అట్లాంటి ఇబ్బంది జరుగుతుంది. అందుకనే తగిన నిధులు కేటాయించాలి. కాంట్రాక్టర్లు కూడా త్వర త్వరగా పనిచేసి ప్రజలకు ఇబ్బంది జరగకుండా చూడాలి.